Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. తిరుపతి జిల్లా Srikalahasti టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద ఇన్స్పెక్టర్ నాగార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్, మోటార్ సైకిల్ నడుపుతున్నటువంటి డ్రైవర్లకు ట్రాఫిక్ రూల్స్పై అవగాహన కల్పించారు two town CI Nagarjun Reddy. Auto డ్రైవర్లకు, బైక్లకు ఖచ్చితంగా ఇన్సూరెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, పొల్యూషన్ అన్ని డాక్యుమెంట్లు ఖచ్చితంగా ఉండాలని సూచించారు. లేని ఎడల వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని సూచించారు.
డ్రైవ్ చేయడము, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ జరిగినప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఏదైనా చిన్నది కొంచెం చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతుంటాయి. దానికి ఇన్సూరెన్స్ రిటర్న్ కావాలి, ఖచ్చితంగా ఉండాలి. మళ్ళీ అది సర్టిఫికెట్ ఇది చేసిన అన్ని ఫిట్నెస్ ఇవి అన్ని ఉన్నాయా డాక్యుమెంట్స్? డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? ఉందా లేదా? కాబట్టి ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. తర్వాత మీరు మీరు గొడవ పడేసేసి ఆటో వాళ్ళు ఒక యూనియన్ ఉంది కదా, ఉండేవాళ్ళు ముందు ఎవరు రావాలా, ఎవరు ఆటో పోవాలని ముందు చూసుకోవాలి. రెండోది ప్రయాణికులతో ఎవరే కానీ మిస్బిహేవ్ అంటే ఒకరు లేడీస్ ఎవరైనా ఎక్కినారనుకో, కొద్దిగా ఎవరి గురించే చేయట్లేదు కదా,
అందుకోసం
మీ గురించి మీరే చేస్తున్నారు కాబట్టి కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే ముందుగా మీకు ఫ్యామిలీకి ఎంత బాగుంటుంది.
మన ఆదివారం రెండు
అవన్నీ నడుస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లేడీస్ మిస్బిహేవ్ ప్రయాణికులు ఒకటి, రెండు అనుమానాస్పద వ్యక్తులు కానీ దొంగతనం చేసుకొని వస్తారు. వాళ్ళు మీకు ఆటో గినారంటే కన్ఫామ్ చేయండి, లేకపోతే డైరెక్ట్ police స్టేషన్ తీసుకురండి. అంటే వాళ్ళకి తెలియదు కదా ఎక్కడ తిరుగుతున్నారు. ఆడ police ముందు ఆపేసి police స్టేషన్ దగ్గర ఆపాలి.
ఓకే.
తిరిగినప్పుడు కూడా సెల్ ఫోన్ నడుచుకుంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఇప్పుడు రోజు కొందరు ఖాళీ వస్తుంటారు బహిరంగ ప్రదేశాల్లో. దగ్గర ఉంటే బండి అక్కడ ఉంటే అక్కడ ఉండాలి. దగ్గర ఉంటే ఎట్లా? బండి
two town CI nagarjun రెడ్డిని అభినందిస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాలు మరెన్నో చేయాలని కోరుకుంటూ
పెట్టుకోవాలి. అర్థమవుతుందా?
అభినందిస్తోంది.